పెళ్ళైన ఆడవారిని ప్రేమించడం తప్పు కాదు, కానీ గుర్తుపెట్టుకో, ఒక్కసారిగా నీ ముందు అనేది ఎక్కువగా మంచు కురిస్తే నువ్వు నమ్మగలవా? ఒక్క రాత్రిలో నీ ఇంటి ముందున్న చెట్టు పెరిగి కాయలు కాస్తే నమ్మగలవా? మరి నీ చుట్టూ జరిగే వీటిని నువ్వు నమ్మలేనప్పుడు నువ్వు మంచివాడివి అంటే ఈ లోకం ఎలా నమ్ముతుంది? అందుకే నెమ్మదిగా పైకి ఎదుగు. నిన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదని, నీకు తగిన గుర్తింపు దొరకడం లేదు అని అలా నిరాశపడి ఒక్క రాత్రిలో ఆకాశం అందిపుచ్చుకోవాలని అనుకోవద్దు. ఎందుకో తెలుసా? ఆ ఎదుగుదల బహుశా నీ కష్టం పైన వచ్చినా దాన్ని ఎవ్వరూ ఒప్పుకోరు. అందుకే నమ్మకం గురించి పోరాడకుండా, ఫలితాన్ని పట్టుకుని వేలాడకుండా ముందుకు వెళ్ళిపో. మనకు రాసి పెట్టి ఉంది అంటే అది మన గడప దాటి ఎప్పటికీ పోనే పోదు. మనల్ని అర్థం చేసుకునే వాళ్లతో మనం ఎక్కువగా వాదించాల్సిన అవసరం లేదు. మనం కావాలి అనుకునే వాళ్ళ దగ్గర మన గురించి ఎవరేం చెప్పినా మనం భయపడనక్కర్లేదు. నిన్ను ఇష్టపడిన వాళ్ళకి నువ్వు సంజాయిషీ చెప్పనవసరం లేదు. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావని పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ వెంటపడి నీ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. నిన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం ఉన్నదంతా కోల్పోవడానికి కూడా వెనకాడాల్సిన అవసరం లేదు కదా. నువ్వంటే పడని వాళ్ళకి నువ్వేంటో నిరూపించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరి మనుషుల కలయిక కాదు, వాళ్ళ మనసుల కలయిక అని తెలుసుకో. నువ్వు గెలిచిన తరువాత అదిగో నేను చెప్పానా వాడు తప్పకుండా సాధిస్తాడని అని మాట కలిపే వాళ్లే ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకు అనవసరం. నువ్వు చివరికి ఏం నిరూపించగలవు అనే దాని మీదే నీ పూర్తి భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోళ్ళు కేవలం గెలిచిన ఒక్కరి గురించి మాత్రమే మాట్లాడతాయి. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చేవాడినే భుజాలపై ఎత్తుకుంటారు ఈ జనం. అందుకే విజయం కోసం నువ్వు పడే కష్టాల గురించి ఎవ్వరికీ చెప్పకు. నిశ్శబ్దంగా పోరాడు. నీ విజయమే ప్రపంచానికి నీ కష్టం గురించి చెబుతుంది.
జీవితం గురించి మొత్తం ముందే తెలిసిపోతే మజా ఏముంటుంది? అందుకే ప్రతి గడియ నీకు ఒక కొత్తదనాన్ని అందిస్తుంది. కానీ మనమే వాటిలో ఆనందాన్ని వెతుక్కో, ఆవేశాలు నింపుకొని బాధను మాత్రమే గుర్తుపెట్టుకొని నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని కుమిలిపోతుంటాం. ఎందుకు నువ్వు లెక్క పెట్టకపోతున్నావు? నీకు ఎదురయ్యే ఆనందపు క్షణాల్ని లెక్కపెట్టు, నీకే తెలుస్తుంది నువ్వు ఎంత అదృష్టవంతుడు అని. ప్రతి క్షణం నీతో గడపలేకపోవచ్చు, కానీ ప్రతి గడియ నీతో ఉన్న జ్ఞాపకాలను నెమరు వేసుకోవచ్చు. ప్రతిసారి నన్ను నేను నిరూపించుకోలేకపోవచ్చు, కానీ ప్రతి క్షణం నా మనసులో నిన్ను తలుచుకోగలను. నీకు నాకు మధ్య ఉన్న ఈ దూరాన్ని తగ్గించలేనేమో, కానీ నా ఊహలతో ఆ దూరాన్ని మాయం చేయగలను. నాతో నాలో ఉండే భావాలు నా ప్రేమకు చిహ్నాలు, నిన్ను చూసిన క్షణాలు ఇంద్రధనస్సులు. మనము కలిసి ఉండే కాలం ఎంత దూరంలో ఉందో తెలియదు, కానీ నేను మాత్రం అలుపెరగని బాటసారిలాగా కాలానికి ఎదురు నడుస్తూ నీకోసం ఎదురు చూస్తున్నాను అనే మాట చెప్పి ఒక్కరుంటే చాలు. చేతగాని వాడు చేతల్లో కాకుండా అసూయతో తన వంకరి బుద్ధిని వెళ్ళగక్కుతాడు. అలాంటి వాడు ఎప్పటికీ ఎవ్వరికీ పోటీ రాలేడు. ఎందుకంటే వాడి పోరాటం మొత్తం ఆ అందని ద్రాక్ష పళ్ళ కోసమే. చేసుకోవడానికి ఒక పని, చుట్టూ స్నేహితులు, నాలుగు ముద్దల అన్నం, ఒక కుటుంబం, ఇవి ఉన్నా కూడా నువ్వు ఇంకా కక్కుర్తిగా గొంతెమ్మ కోరికలు కోరుతున్నావంటే అది నీ అల్పబుద్ధి. ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితం ఒక సూత్రం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అదేంటి అంటే, కష్టపడుతూ తెలివిగా మసులుకుంటూ ఎవరి మీద పడి ఏడవకుండా ముందుకు వెళ్ళిపోతే మంచి రోజులు చూడగలవు. లేదంటే దరిద్రాన్ని మూటగట్టుకుని అక్కడే ఆ కక్కుర్తిలోనే ఆగిపోతావని తెలుసుకో. డబ్బు అనేది పనికిరాని వాళ్ళని నీ చుట్టూ జమ చేస్తుంది. పేదరికం నీకోసం నిలబడేవాడెవడో నీకు స్పష్టంగా తెలియజేస్తుంది. అవసరం ఎంతటి నీచానికైనా దిగజారుస్తుంది. ఆకలి పిచ్చుకలు తినే ఆ నాలుగు వడ్ల గింజల విలువ లెక్క చెబుతుంది. కరువు అంతకుముందు అనుభవించిన ప్రతి చిన్న సదుపాయానికి ఉన్న విలువ ఎంతో నీకు గుర్తు చేస్తుంది. అన్నీ ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు. దొరకవు, దరిచేరవు అనుకున్నప్పుడే తెలుస్తుంది అవి లేని లోటు. అది మనిషైనా మరొకటైనా మనకి అందుబాటులో ఉన్నంత వరకే. చేజారిపోయాక తలుచుకొని తల్లడిల్లడం తప్ప ఇంకేం చేయలేం.
వెతుకుతూనే ఉంటాయి నా కళ్ళు నువ్వు కనిపించవని తెలిసినా సరే. ఎందుకంటే వాటికి తెలియదు నువ్వు నన్ను మర్చిపోయావని. నువ్వు నన్ను కాదన్నావంటే నా గుండెకి, కాళ్ళకి, చేతులకి, మాటలకి ఎంత చెప్పినా అవి నమ్మడం లేదు. అందుకే మరోసారి నీ దరి చేరాలనే తపనతో తలకిందులవుతుంది నా మనస్సు. నేను చేసిన నేరం ఏమీ లేకపోయినా ఈ వెలివేతని తట్టుకోలేక కన్నీటి దారులు ఎగసిపడుతున్నాయి. సరే, ఈ జన్మకి శిక్షించావనుకుంటా, కానీ మరు జన్మకైనా నన్ను ఈ ప్రేమ చెరసాల నుంచి విముక్తి చేస్తావనే ఆశతో జీవిస్తున్నా. ఎవడి మాటనో పట్టుకుని ఊరేగితే ఉన్నది ఊడిపోద్ది, లేని దరిద్రాలను తగిలించుకున్నట్లు అవుతుంది. నీకు తెలియనివి ఆ గుసగుసలను నమ్ముకుంటూ పోతే మనసుకి దుఃఖం, ఒంటికి కష్టం, మొత్తంగా అది మన బ్రతుకుకే భారం. నువ్వు విన్నది నిజమనుకోవడం నీ అమాయకత్వం. అందుకే ఆ అమాయకత్వం విషంగా మారకముందే తేరుకోవాలి. లేకపోతే జీవితం అక్కడే తెల్లవారిపోతుంది. నీ చుట్టూ ఉన్న ఆ కొద్ది మంది మంచి మనుషులను కోల్పోయి అంధకారంలో ఆ పుకార్లను నమ్ముకొని అబద్ధంలోనే కాలం మొత్తం గడిచిపోతుంది. అందుకే భ్రమలో బ్రతకకుండా త్వరగా తేరుకో. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ చాలా భయాలుంటాయి. సంపాదించాలి, ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. మరి ఇన్ని ఆలోచనలను మోస్తున్న నువ్వు ఎందుకు తక్కువ చేసుకుంటున్నావు? కోరుకున్న ప్రతీదీ నువ్వు సాధించలేవు. కానీ నువ్వు సాధించినవన్నీ గొప్ప గొప్ప విజయాలే అని మర్చిపోవద్దు. ఈ దినదిన యుద్ధంలో నువ్వు మధ్యతరగతి కుటుంబాన్ని లాక్కొని వస్తున్న యోధుడివి నువ్వు. అలాంటి నిన్ను దాటేది ఎవడు? నీతో పోటీ పడేది ఎవరు? నువ్వు ఒక్క అడుగు వెనక్కి వేశావంటే అది నీ పరిస్థితుల వల్ల కావచ్చు. నువ్వు పోటీకి దూరంగా ఉన్నావంటే అది నీకు ఉండే గజిబిజి జీవితం వల్ల కావచ్చు. అంతేకాని నువ్వు ఎందులోనూ కూడా తీసిపోలేదు, ఎందులోనూ తక్కువ కాలేదు. ఎందుకంటే నువ్వు మధ్యతరగతి జీవితాన్ని లాక్కుని వస్తున్న మేలిమి బంగారానివి. నీ విలువను నీ సంపద నిర్ణయించలేదు. ఒక్కసారి ఉన్నది మొత్తం పోయిందంటే నీ దరిదాపుల్లో కూడా ఎవ్వడూ కనిపించడు. ఎందుకంటే అప్పుడు నువ్వు ఒక గుండు సున్నా. నీ దగ్గర ఏం లేకపోయినా నువ్వు విలువలు కలిగిన వ్యక్తిత్వంతో ఉంటే నీకు ఏం లేకపోయినా నీ చుట్టూ పది మంది చేరుతారు, సరదాగా గడుపుతారు. కాబట్టి సంపద అవసరం, అది సుఖాలని విలాసాలని ఇవ్వడానికి. కానీ క్యారెక్టర్ అత్యవసరం. అది నీ దగ్గర ఉండే సంపద కంటే ఎంతో విలువైనది.
ఈరోజు నీది, రేపు నీ కల, వచ్చే నెల నీ భ్రమ. ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. మరెందుకు ఎప్పుడో చేసే దానికోసం అంత తీవ్రంగా ఆలోచించి గొప్పగా మొదలైన ఈ రోజుని నువ్వు కనీసం పట్టించుకోవడం లేదు చెప్పు? ఈ క్షణం నీ చేతిలో ఉంది, నీ సొంతం కాబట్టి వదిలిపెట్టకు ఈ క్షణాలని. ఎందుకంటే రాబోయే కాలం నీకు ఏం తీసుకొస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాన్ని, అనుభవాల్ని మూటగట్టుకొని రేపటి కోసం ఎదురుచూడు. అంతేకాని రేపటి మీద ఆశలు పెట్టుకోవద్దు. నువ్వు అనుకున్నవన్నీ నిజమైపోతే నీకు జీవితం అనేది లోకువైపోతుంది. అందుకే భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తాడు. కాబట్టి దానికోసం నువ్వు వేచి చూడు. అంతేకాని దాని గురించి ఆలోచించకుండా ప్రస్తుతంలో వందేళ్ల ఆనందాన్ని వెతుక్కు. నువ్వు ఎంతగా కోరుకున్న రేపు అనేది నీ చేతిలో ఉండదు కదా. నువ్వు ఎంత కావాలి అనుకున్నా ఒక్కసారి దూరం చేసుకున్నావంటే ఇంతకుముందు ఉన్నంత ప్రేమ దొరకదు కదా. విరిగిపోయిన దాన్ని అతికించవచ్చు, కానీ అతుక్కున్నంత మాత్రాన అది మునుపటిలా పూర్తి విశ్వాసంతో ఉండదు. అలా అతికించిన దాని మీద కూడా మనకు నమ్మకం అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే అది మళ్ళీ విరిగిపోయే అవకాశాలు ఎక్కువ. సరిగ్గా అలానే నువ్వు కూడా ఒకరి మనసు విరిచే ముందు ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే ఒక్కసారి మనసు ముక్కలైతే ఇక ఎప్పటికీ ఆ అవిటితనం నుంచి ఏ బంధం మునుపటిలా మారలేదు. పెళ్ళైన అమ్మాయిని ప్రేమించడం తప్పు కాదు, కానీ నీ వల్ల ఆ అమ్మాయి జీవితం స్పాయిల్ అవ్వకూడదు. నీ ప్రేమలో నిజాయితీయే ఉంటే ఆ అమ్మాయికి ప్రాబ్లం ఉన్నప్పుడు సపోర్టుగా ఉండు. అప్పుడే నీ ప్రేమకు విలువ, మర్యాద. ఈ సమాజం మగదిక్కులేని కుటుంబాన్ని నీచంగా చూడదు, డబ్బు లేని కుటుంబాన్ని మాత్రమే నీచంగా చూస్తుంది. ఈ సమాజానికి కావాల్సింది మగాడు కాదు, మగ దిక్కు కాదు, డబ్బు. డబ్బు మాత్రమే కావాలి. డబ్బుంటే చాలు, మగ దిక్కు లేకపోయినా ఆ ఇల్లాలు మహారాణిలా బ్రతికేయచ్చు. అర్థమైంది కదా? Thanks for watching friends.